అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న యశోద హాస్పిటల్లో జాయిన్ అయినారు. సో kcr హాస్పిటల్కి పోవడానికి ముఖ్యమైనటువంటి కారణం, గత కొద్ది రోజుల నుండి ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయనకు వైరల్ ఫీవర్ అలాగే జలుబు దగ్గుతో సో kcr తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో నిన్న Ktr లండన్ పర్యటన అయిపోయిన వెంటనే kcr నందీనగర్ ఇంటికి వెళ్ళిండు. వెళ్ళినటువంటి నేపథ్యంలో దాదాపు Ktr కేసీఆర్తో 2 గంటల సేపు భేటీ అయిండు. సో ఆ భేటీలో మాట్లాడే ప్రయత్నం చేసినారు. అప్పటికే కేసీఆర్కు ఫీవర్ ఉన్నటువంటి నేపథ్యంలో Ktr తన కారులో దగ్గరుండి కేసీఆర్ని హాస్పిటల్కి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసిండు. సో యశోద హాస్పిటల్లో kcr అడ్మిట్ అయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి యశోద హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో వైరల్ ఫీవర్ అని చెప్పినారు, పెద్దగా ఇబ్బంది ఏం లేదు కానీ వైరల్ ఫీవర్ ఉంది, అలాగే షుగర్ లెవెల్స్ కొంత పెరిగిపోయినాయి, బీపీ కూడా హై ఉంది. సో కాబట్టి ఒక 1 డే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి యశోద హాస్పిటల్కి సంబంధించిన హెల్త్ బులెటిన్లో చాలా క్లియర్ కట్గా వాళ్ళు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే ఈ విషయం తెలిసినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు కేసీఆర్కి ఫోన్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారట. kcr ఫోన్కే డైరెక్ట్ Revanth Reddy ఫోన్ చేసిండట. సో kcr లేపలేదు. సో kcr ఫోన్ kcr దగ్గర లేదేమో, లేకపోతే హాస్పిటల్ పోయినటువంటి నేపథ్యంలో kcr ఫోన్ తీసుకోపోలేదేమో. సో మొత్తానికి ఆయన ఫోన్ లేపలేదు. తర్వాత యశోద హాస్పిటల్ యాజమాన్యానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఫోన్ చేసే కార్యక్రమం చేస్తున్నారట. ఫోన్ చేసి వాళ్ళకి చెప్పినారట, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి మీకు అవసరం కావాలన్నా మేము చేస్తాం, అవసరం అనుకుంటే మనం బయట నుండి డాక్టర్లను తీసుకొద్దాం, కేసీఆర్కి ఏం కాకూడదు, ఆరోగ్యంగా ఉండాలి, ఆయనకి ఏం ఇబ్బంది ఉన్నా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి, మా దగ్గర నుండి ఏదైనా సలహాలు సహకారాలు కావాలంటే కూడా మేము ఖచ్చితంగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామంటూ కూడా Revanth Reddy kcr ఆరోగ్యం గురించి ఆరాధించేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడినటువంటి అంశం. వాస్తవానికి kcr గతంలో ఆయన తుంటి వెముక బొక్కకు సంబంధించినటువంటి అంశంలో ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు బొక్క విరిగినప్పుడు కూడా సో అప్పుడు కూడా Revanth Reddy వెళ్ళి చూసేటటువంటి కార్యక్రమం చేసిండు. సో కేసీఆర్తో మాట్లాడిండు, ఆ కేసీఆర్ని పరామర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు. సో అక్కడ పోయి ఆయనతో డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు, హెల్త్ గురించి అడిగి తెలుసుకునే కార్యక్రమం చేసిండు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పోయే ప్రయత్నం చేసినారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి kcr డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వచ్చి మరి చూసేటటువంటి కార్యక్రమం చేసింది. రాజకీయాలలో సర్వసాధారణం ఇదంతా కూడా. మాజీ ముఖ్యమంత్రికి ఏదైనా ఇబ్బంది ఉంది అనేటటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆరా తీయడం, అడగడం, ఏం కావద్దని చెప్పి కోరుకోవడం చాలా కామన్ కదా, సర్వసాధారణం కదా. సరే, రాజకీయాల పరంగా విభేదాలు ఉండొచ్చు, రాజకీయ పరంగా పంచాయతీలు ఉండొచ్చు కాక, కానీ వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక వ్యక్తికి ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకో వ్యక్తి కొంత అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఏ శత్రువు అయినా బాగానే ఉండాలని కోరుకుంటారు. సో ఇప్పుడు Revanth Reddy kcr ఏం శత్రువు కాదు కదా. సో రాజకీయాలలో ఏదైనా శత్రుత్వం ఉంటే ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా శత్రుత్వం ఏమి ఉండదు కదా. సో Revanth Reddy నిన్న నైటే ఫోన్ చేసే కార్యక్రమం చేసినారట kcr ఫోన్కి అది కూడా.
2 సార్లు 3 సార్లు ఏదో ట్రై చేసినారట. ఆ ఫోను 2 సార్లు 3 సార్లు చేసినా kcr గారు లేపలేదు అనేది ఒక చర్చ. సరే, ఎందుకు లేపలేదు ఏందనేది మనకు తెలియదు. సో kcr కూడా కొంత కోపం వచ్చి ఉండొచ్చు. అంటే విచారణకు పిలిచిండు, కాళేశ్వరం విచారణకు, మా కొడుకుని ఫార్ములా ఈ రేసింగ్ విచారణకు పిలిచిండు, తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ అంటా ఉన్నాడు, అది చేస్తూ ఉండి ఇది చేస్తూ ఉండు, మా పైన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాడు, మమ్మల్ని తిడతా ఉన్నాడు అనేటటువంటి కోపంతో kcr Revanth Reddy ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ కాలేకపోవచ్చు. లేకపోతే kcr దగ్గర ఫోన్ లేదేమో, వేరే Ktr దగ్గరనో BRS పార్టీ లీడర్ల దగ్గర ఏమైనా ఫోన్ ఉండొచ్చు, లేకపోతే సంతోష్ రావు దగ్గర ఫోన్ ఉండొచ్చు, చూడకపోవచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చర్చ నడుస్తున్నది. కానీ Revanth Reddy BRS పార్టీ లీడర్లకు కూడా ఫోన్ చేసి మాట్లాడింది అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. యశోద హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా కాల్ చేసి మా దగ్గర నుండి ఏ సహకారం కావాలన్నా మేము చేస్తాం, అవసరం అనుకుంటే ఫారెన్ నుండి డాక్టర్లనైనా పిలిపిద్దాం, మీరు చూడండి అని కూడా చెప్పినారట. సో kcr దాదాపు ఒక 1 వీక్ బ్యాక్ ఆయన ఏఐజీ హాస్పిటల్కి పోయిండు. ఆయనకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నది. ఆయన ఏదో పప్పు కర్రీ తిన్నటువంటి నేపథ్యంలో, ఆయన వయసు కూడా దాదాపు 75 సంవత్సరాలు ఉంటుంది. సో వయసు రీత్యా కేసీఆర్కి కొంత గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంది. ఆయన ఏదో పప్పు సంథింగ్ ఏదో ఫుడ్ తిన్న నేపథ్యంలో గ్యాస్ కడుపు నొప్పి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన ఏఐజీ హాస్పిటల్ కూడా ఒక 1 వీక్ బ్యాక్ పోయిండు. అక్కడ కేవలం గ్యాస్కి సంబంధించినటువంటి చెకప్ మాత్రమే కాదు, టోటల్ బాడీ చెకప్ చేసినటువంటి కార్యక్రమం చేస్తారు ఏఐజీకి సంబంధించినటువంటి డాక్టర్లు. సో అప్పుడు కూడా ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ అన్ని చెప్పినారు. వాళ్ళు కూడా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసినారు, ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ నార్మల్ చెస్ట్ పెయిన్, అంటే గ్యాస్ పట్టుకుంది చెస్ట్లో, సో ఆ పెయిన్ మాత్రమే, అంతకు మించి ఏం లేదని చెప్పి కూడా అప్పుడు హెల్త్ బులెటిన్ ఇచ్చారు. కానీ ఇప్పుడు యశోద డాక్టర్లు ఎందుకు ఈ ఒక కీలకమైన అంశాన్ని తెరపైకి తెస్తున్నారంటే, పదే పదే కేసీఆర్కు అనారోగ్య సమస్య ఎందుకు వస్తున్నది, ఎందుకు అనారోగ్య బారిన పడుతున్నాడు, పదే పదే kcr ఎందుకు హాస్పిటల్కి పోతున్నాడు. సో ఒక్కసారి 2 సార్లు పోయిందంటే ఒక నెలలో 2-3 సార్లు హాస్పిటల్ పోయేటటువంటి కార్యక్రమం చేస్తుండు, ఎందుకు అట్లా? అసలు కేసీఆర్కి ఏమైంది, కేసీఆర్కి వేరే హెల్త్ ఇష్యూ ఉండి అది దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. అలాగే Revanth Reddy ఎప్పుడైతే తెలంగాణ సీఎంఓ అని చెప్పి డైరెక్ట్ వాళ్ళు ట్వీట్ పెట్టినారు, అంటే అధికారికంగా వీళ్ళు ట్వీట్ పెట్టే ప్రయత్నం చేశారు. kcr హెల్త్ గురించి Revanth Reddy అడిగి తెలుసుకున్నాడు. సో కేసీఆర్ని Revanth Reddy పరామర్శించే ప్రయత్నం చేసిన, అంటే కొంత హెల్త్ ఎట్లా ఉంది ఏందని చెప్పి కొంత పరామర్శించిండు, అడిగిండు ఎట్లా ఉంది ఏందని చెప్పి. సో వాళ్ళని డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు. Revanth Reddy హెల్త్ బులెటిన్ తెలుసుకున్నాడు అని చెప్పి తెలంగాణ సీఎంఓలో ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ పెట్టిన తర్వాత BRS పార్టీకి సంబంధించిన లీడర్ల వర్షన్ ఏంటంటే, ఎంతసేపు Revanth Reddy కేసీఆర్ని తిడతా ఉంటాడు, ఊకే చివాట్లు పెడతా ఉంటాడు, ఊకే శాపనార్థాలు పెడతా ఉంటాడు. అలాంటి Revanth Reddy ఈరోజు kcr గురించి అడుగు తెలుసుకున్నాము, kcr హెల్త్ బులెటిన్ తెలుసుకున్నాము, కేసీఆర్ని మేము ఎట్లా ఉన్నాడు ఏందని చెప్పి మేము ఫోన్ చేసినామని చెప్పి ఈరోజు ట్విట్టర్లో పెట్టుకుంటున్నాడు. అంటే ఇది ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్పి BRS వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు. వాస్తవానికి హెల్త్ ఇష్యూ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఈ హెల్త్ ఇష్యూని రాజకీయం చేయకూడదు. కానీ మరి Revanth Reddy ఆలోచన ఏందో తెలియదు, BRS వాళ్ళ వర్షన్ ఏందో తెలియదు. Revanth Reddy ట్వీట్ చేయగానే శంభీపూర్ రాజు అని చెప్పి BRS పార్టీకి సంబంధించి ఒక కీలక లీడర్, ఆయన కూడా ట్వీట్ చేసిండు. సిగ్గుండాలి అనేటటువంటి ఒక పదం వాడిండు, సిగ్గుండాలి.
kcr చావును కోరుకున్నటువంటి మీరు, kcr పైన నానా రకాల అబండాలు వేసినటువంటి మీరు, కేసీఆర్ని నానా రకాలుగా తిట్టినటువంటి మీరు, ఈరోజు మీరు kcr గురించి అడిగి తెలుసుకున్నాం, kcr బాగుండాలని కోరుకుంటున్నామని మీరు చెప్తుర్రా? ఒకానొక టైంలో మీరే తిడతారు, ఇప్పుడు kcr ఆరోగ్యం బాగాలేకపోయేసరికి అయ్యో పాపం అంటుర్రా? అసలు తిట్టుడెందుకు, పాపం అనుడెందుకు అని చెప్పి BRS పార్టీ లీడర్ల వర్షన్. ముఖ్యమంత్రి Revanth Reddy మొన్న ఒక మాట మాట్లాడిండు, చాలా బాధాకరం, ఈ టైంలో చెప్పొద్దు కానీ చెప్తున్నా బేసిక్గా. ఎందుకంటే kcr ఏం సాధారణ వ్యక్తి కాదు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రావడానికి క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అనేకమైనటువంటి పోరాటాలు చేసిండు, చాలాసార్లు రాజీనామాలు చేసిండు, అద్భుతమైనటువంటి పదవులకు, కేంద్ర మంత్రి లాంటి పదవులకు కూడా రాజీనామా చేసినటువంటి వ్యక్తి kcr. అలాంటి సరే వ్యక్తిగతంగా చాలా మంచోడు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. సరే అధికార పరంగా లేకపోతే ఇంకో పరంగా రాజకీయ పరంగా ఎలాంటి వ్యక్తి ఏందో అంత పక్కన పెడితే 10 మందికి అన్నం పెట్టే వ్యక్తి తప్ప అంతకు ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తి అయితే కాదు అనేది BRS పార్టీ లీడర్ల వర్షన్. కానీ కేసీఆర్ని మొన్న Revanth Reddy ఏం చెప్పింది తెలుసా? ఆ వీడియో బాగా వైరల్ అయింది. kcr మేడిగడ్డ, kcr వల్ల మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల కూలిపోయింది, ఆ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టులోనే కేసీఆర్ని ఉరిదీయాలని చెప్పి రైతులు అనుకుంటున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడిన మాటలు, కేసీఆర్ని మేడిగడ్డలోనే ఉరిదీయాలని రైతులు అనుకుంటున్నారు అని చెప్పి మాట్లాడిండు. అంటే కేసీఆర్ని ఈ విధంగా ఆయననిగా ఎట్లా చెప్పాలో నాకే అర్థమవుతలేదు. అంటే చెడు కోరుకునేటటువంటి కార్యక్రమం చేస్తుండ్రు Revanth Reddy అనేది BRS పార్టీ నేతల వర్షన్. ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఇప్పుడు సడన్ గా ప్రేమ పొంగిపోయి kcr గురించి మేము తెలుసుకున్నాం, kcr ఆరోగ్యం బాగుండాలి, kcr మంచిగా ఉండాలి, ఏ సహకారం కావాలన్నా మేము చేస్తాం, ప్రభుత్వం రెడీగా ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy ఇట్లా ట్వీట్ పెట్టడం ఏంది? సో BRS లీడర్ల వర్షన్ ఏంటంటే, నేను రాజకీయం చేయట్లేదు కానీ వాళ్ళ వర్షన్ వీళ్ళ వర్షన్ నేను చెప్తున్నా, బేసిక్గా జరుగుతున్నటువంటి పాయింట్ చెప్తున్నా. BRS వాళ్ళు ఏం చెప్తున్నారంటే, Revanth Reddy ని గతంలో జైల్లో పెట్టింది BRS ప్రభుత్వం ఉన్నప్పుడు జైలుకు పోయిండు, తర్వాత డ్రోన్ ఎగిరేసినటువంటి కేసులో కూడా జైలుకు పోయిండు, తర్వాత ఓటుకు నోటు కేసులో జైలుకు పోయిండు, తర్వాత Revanth Reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొంత అధికార పార్టీ Revanth Reddy ని హౌస్ అరెస్టులు చేయడము, లేకపోతే బయటకు వస్తూ ఉంటే అరెస్టులు చేయడం, ఇవన్నీ జరిగినాయి. అయితే ఇప్పుడు Revanth Reddy ఇట్లా ట్వీట్ పెట్టడం వల్ల kcr Revanth Reddy ని ఇబ్బంది పెట్టినా కూడా Revanth Reddy kcr మంచి కోరుకున్నాడు. అంటే kcr అధికారంలో ఉన్నప్పుడు Revanth Reddy ని అరెస్ట్ చేసినా Revanth Reddy ఎక్కడ కూడా కోపంతో లేడు, kcr పైన kcr మంచిగా ఉండాలని ట్వీట్ పెడుతున్నాడు. అంటే Revanth Reddy ఎంత మంచోడో చూడుర్రి అని Revanth Reddy పైన పాజిటివిటీ రావడానికి మాత్రమే ట్వీట్లు పెడుతున్నాడు అనేది BRS పార్టీ లీడర్ల వర్షన్. ఇక Revanth Reddy మరి ఎందుకు ట్వీట్ పెడితే పొలిటికల్ స్టంటా ఏందో అదంతా పక్కన పెట్టినా, ఒక లీడర్కి ఆపద వచ్చినప్పుడు, ఒక లీడర్కి ఇబ్బంది అవుతున్నప్పుడు మరో లీడర్ సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరమే ఉంటుంది. దీంట్లో రాజకీయాలు చేయొద్దు అనేది నా వర్షన్, రాజకీయాలు చేయొద్దు అంటున్నాను.
ఎందుకంటే kcr గారు పాపం ఆరోగ్యంగా ఉండాలి, 100 సంవత్సరాలు ఆయన ఖచ్చితంగా బతకాలి, ఆయన మంచిగా ఉండాలి, ఆయన ఆరోగ్యం నిలకడగా ఉండాలి. ఆయన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రజల సమస్యలపైన మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. Congress ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఖచ్చితంగా కడిగి పాడేయాల్సినటువంటి అవకాశం అవసరం ఉన్నది. తర్వాత Congress ప్రభుత్వం 6 గ్యారెంటీలు 420 హామీల గురించి kcr గలం విప్పాల్సిన అవసరం ఉన్నది, అసెంబ్లీకి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి kcr మంచిగా ఉండాలని అందరూ కోరుకుంటారు, Revanth Reddy కూడా అదే కోరుకున్నాడు. కాబట్టి దీన్ని BRS పార్టీ లీడర్లు వేరే వర్షన్లో, Congress లీడర్లు వేరే వర్షన్లో ఆలోచించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. BRS పార్టీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి లీడర్ శంభీపూర్ రాజు ఆయన కూడా ట్వీట్ చేసిండు. తర్వాత Kavitha గారు కూడా ఇంత ఒక 1 అవర్ బ్యాక్ వెళ్ళింది, ఆమె kcr ఆరోగ్యం గురించి హాస్పిటల్కి వెళ్ళింది. పాపం ఆమె కూడా హాస్పిటల్కి వెళ్ళగానే kcr చూసి కన్నీళ్లు పెట్టుకుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా Revanth Reddy కేసీఆర్కి ఫోన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందట. ఫోన్లో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో kcr ఫోను లేపలేదు కాబట్టి యశోద హాస్పిటల్ యాజమాన్యానికి Revanth Reddy చేసింది అనేది ఒక చర్చ. తర్వాత హరీష్ రావుకో Ktr కో ఎవరికో Revanth Reddy ఫోన్ చేసి కూడా కనుక్కున్నాడట. మరి వీలుంటే ఈరోజు ఏమైనా Revanth Reddy పోయే అవకాశం ఉండొచ్చా, మరి పోవచ్చా అనేది కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వాళ్ళు డైరెక్ట్ ట్విట్టర్లో ట్వీట్ చేసారు తెలంగాణ సీఎంఓలో. సో ఆ ట్విట్టర్లో కూడా వాళ్ళు మేము అడిగి తెలుసుకున్నాం, kcr హెల్త్ బాగానే ఉందట, మేము బులెటిన్ కూడా రిలీజ్ చేయమని చెప్పినాం, యశోద హాస్పిటల్ వాళ్ళు బులెటిన్ కూడా రిలీజ్ చేసిరని చెప్పి సో ముఖ్యమంత్రి Revanth Reddy గారు కొంత ఆరాధించేటటువంటి కార్యక్రమం చేసినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ హెల్త్ ఇష్యూని, ఈ హాస్పిటల్కి సంబంధించిన వ్యవహారాన్ని రాజకీయాల్లోకి దయచేసి లాగకండి అని చెప్తున్నా. ఏమన్నా రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమన్నా ఉంటే రాజకీయాల గురించి మాట్లాడుకోండి తప్ప ఎక్కడ కూడా ఈ హెల్త్ ఇష్యూని, ఈ సంబంధించినటువంటి వ్యవహారాన్ని పాలిటిక్స్లోకి తీసుకురావద్దు అనేది నా వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో.